శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. ఎప్పుడైతే ఈ సూకరము చనిపోయిందో వెంటనే వేటగాళ్ళందరూ కూడా, రాజుగారితో ఉన్నటువంటి వేటగాళ్ళు కానీ ఆ పరివారం కానీ వీళ్ళందరూ కూడా మిగిలిన సూకరాలను కూడా మట్టు పెడదాం, ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ కూడా సమూహంగా వచ్చేసి దాడి చేయొచ్చు. ఇప్పటికే అనేకమైనటువంటి సేన చనిపోయింది, అక్కడ చాలామంది చచ్చిపోయారు, చాలామంది తీవ్రమైనటువంటి గాయాలకు లోనయ్యారు. కాబట్టి వెంటనే కొంతమంది ఆ సూకరి వెంట పడ్డారు. వేటగాళ్ళందరూ కూడా ఒక అడవి పందితోటి, అందులో సూకరితోటి, అంటే ఆడదైనటువంటి అడవి పందితో వీళ్ళందరూ కూడా ఎందుకు వెంటబడ్డారు అనేది చూస్తున్నాడు. ఆ సూకరి కూడా పారిపోవటానికి బదులుగా ఎప్పుడైతే వీళ్ళందరూ కూడా తన మీదకి వచ్చారో వెంటనే భీకరమైనటువంటి యుద్ధాన్ని చేస్తోంది. దాంతో రాజుగారు అనుకున్నారు, బహుశా ఇది సూకరము యొక్క భార్య అయి ఉంటుంది, అందుకే తన భర్తను చంపారు అనేటటువంటి ఒక తీవ్రమైనటువంటి క్రోధంతో వీళ్ళ మీద ఈ రకమైనటువంటి క్రోధాన్ని పొంది తీవ్రంగా దాడి చేస్తోంది అని చెప్పి అనుకున్నాడు. అనుకునే లోపలే వెంటనే రెండు పిల్ల వరాహాలు కూడా తల్లికి మద్దతుగా వచ్చేసాయి. వెంటనే రాజుగారు అనుకున్నారు, ఓహో, పిల్లలు కూడా ఈ సూకరాన్ని మించినటువంటి వాళ్ళే, అంటే ఈ సూకరము ఏదో గొప్ప పూర్వజన్మ పుణ్యంతో ఈ రకంగా సూకరముగా, పూర్వజన్మ పాపంతో కానీ లేదంటే పుణ్యం కానీ, ఎందుకంటే పూర్వజన్మ పాపం వలన అటువంటి జన్మ కలిగి ఉండవచ్చు, కానీ ఒక సూకరానికి ఇంతగా ప్రతాపం ఉంది అంటే అందులో సూకరము చనిపోయిన తర్వాత దాని యొక్క పిల్లలు కానీ దాని యొక్క భార్య కానీ ఇంత తీవ్రంగా పోరాడుతున్నాయి అంటే ఇవేవో గొప్ప పుణ్యఫలం అనేటటువంటిది కూడా వీటి వెనకాల ఉండి ఉంటుంది అని చెప్పి ఆయన కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. దాంతో భార్య పోయాడనేటటువంటి శోకంతో ఈ ఆడసూకరము, అలాగే తండ్రి పోయాడనేటటువంటి క్రోధంతో ఈ పిల్ల సూకరాలు ఇవన్నీ కూడా భీకరమైనటువంటి పోరాటాన్ని మొదలుపెట్టాయి. దాంతో ఇవన్నీ కూడా ఆ వేటగాళ్ళని, సేవకుల్ని కూడా వాటి యొక్క గోళ్లతో చీల్చేస్తున్నాయి, కొమ్ములతో కుమ్మేస్తున్నాయి, వాళ్ళందరినీ కూడా భయభ్రాంతుల్ని చేస్తోంది. దాంతో ఇంకా స్త్రీని అంటే ఒక ఆడదాన్ని చంపకూడదు అనేటటువంటి తమ యొక్క క్షాత్రధర్మం ప్రకారం అప్పటిదాకా ఉపేక్షిస్తూ వచ్చాడు ఇక్ష్వాకు ప్రభువు. అందుకని తీవ్రమైనటువంటి బాణాలతో పూర్తిగా గాయపరిచాడు. గాయపరిచిన తర్వాత అప్పుడు భార్య అడిగింది, ఆ సూకరాన్ని చంపేశారు కదా, ఎందుకు దీన్ని వదిలేశారు అని చెప్పి ఇక్ష్వాకు రాజుగారి యొక్క భార్య అయినటువంటి సుదేవి అడిగింది. అప్పుడు ఆయన అన్నాడు, స్త్రీని చంపడం అనేటటువంటిది మహాదోషము, అందుకే నేను దాన్ని చంపడం అనేటటువంటి చేయట్లేదు, తీవ్రమైనటువంటి గాయాల పాలు చేస్తున్నాను మెల్లగా. అదే ఆ గాయాలతో మొట్టమొదట పోరాడలేదు, తర్వాత అదే తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, కాబట్టి నేను దాన్ని అందుకే ప్రాణాలు మాత్రం తీయట్లేదు అని చెప్పి అన్న తర్వాత తీవ్రమైనటువంటి పోరాటం చేసి తీవ్రమైనటువంటి బాణ ప్రహారాలకి గురై ఎంతో ఆవేదన చెందుతున్నటువంటి ఆ ఆడ సూకరి దగ్గరికి ఇప్పుడు రాజుగారి భార్య అయినటువంటి ఈ సుదేవి వెళ్ళింది. వెళ్ళి దాని శరీరాన్ని ఆప్యాయంగా, మరి సూకరము అంటే ఆ పేరునే మనం తలుచుకోవడానికి చాలా ఇబ్బంది పడతాం, పంది అని, అటువంటి దాన్ని తన చేతులతో నిమిరింది. ఎందుకంటే ఇంత గొప్పగా ఇవన్నీ కూడా కొన్ని గంటల సేపు ఇదంతా కూడా జరిగింది. అద్భుతంగా పోరాడాయి. భర్త కోసం పోరాడినటువంటి ఈ సూకరి ఇప్పుడు చాలా బాధలో ఉంది, ప్రాణాలు కోల్పోయేటటువంటి స్థితిలో ఉంది. అయినా కూడా ఎక్కడా కూడా తన పట్టుదలను వదిలిపెట్టలేదు, తన పంతాన్ని వదిలిపెట్టలేదు, తన ధర్మాన్ని తాను నెరవేర్తించింది అనేటటువంటి ఒక గొప్ప లక్షణాన్ని గమనించినటువంటి ఈ ఇక్ష్వాకు మహారాజు గారి యొక్క భార్య అయినటువంటి సుదేవ దాని దగ్గరికి వెళ్ళి ఒళ్ళంతా కూడా ఆత్రంగా నిమిరి కొన్ని నీళ్ళని ఆ సూకరి మీద చిలకరించింది. చల్లని నీళ్లు చల్లింది, కొంచెం నీళ్లు పెట్టింది. ఆ సూకరం నీళ్లు తాగింది. నీళ్లు తాగి కొంచెం ఆవేదన నుండి కూడా బయటికి వచ్చింది. బయటికి వస్తూ అప్పటికే తన యొక్క పుత్రులు చచ్చిపోయారు, భార్య చచ్చిపోయి, భర్త చచ్చిపోయాడు. వీటన్నిటి వల్ల తీవ్రమైనటువంటి దుఃఖం కలిగి శోకంతో కళ్ళ నుంచి నీళ్లు కారిపోతూ తీవ్రమైనటువంటి ఆవేదనకు గురైనటువంటి ఈ సూకరి అంది, అమ్మా, నీ వంటి ఉత్తమరాలి యొక్క దర్శనం వలన, సంపర్కం వల్ల నా పాపరాశి అంతా కూడా పోయింది.
నువ్వు చల్లని నీటిని నా మీద జల్లావు, అది నీరు చల్లటం కాదమ్మా, నన్ను అభిషేకించావు, దాంతో నాకు అభిషేకం చేసావు, కాబట్టి నువ్వు సుఖంగా ఉండాలి, ఎప్పటికీ కూడా సౌభాగ్యంతో ఉండాలి అని చెప్పి ఆ సుదేవుని ఈ సూకరి అన్నది. సుదేవతోటి సూకరి అన్నది. వెంటనే ఈ సుదేవు కూడా ఆశ్చర్యపోయింది. వెంటనే ఇక్ష్వాకు మహారాజు గారి వైపు తిరిగి, నాదా నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది, ఇటువంటి వరాహాన్ని నేను ఇంతవరకు చూడలేదు, చక్కని మాటలు మాట్లాడుతోంది, అందులో మానవ భాషలో మాట్లాడుతోంది. అసలు సూకరి యొక్క బుద్ధి ఎలా ఉంటుంది? పశుబుద్ధి అనేటటువంటిదే చాలా విచిత్రంగా ఉంటుంది. గాయాలు తగిలినటువంటి ఒక పశువు దగ్గరికి వెళ్ళడం చాలా కష్టం. ఎందుకంటే గాయాలతో ఉన్నటువంటిది ఇంకా ప్రాణాలని కూడా తీసేస్తారేమైనటువంటి భయంతో పొరపాటును కూడా ఎవరిని దగ్గరికి రానివ్వదు. కానీ ఈ సూకరం నేను అలా వెళ్ళినా కూడా ఏం చేయలేదు. అంతేకాదు మానవ భాషలో నేను సౌభాగ్యంతో ఉండాలని చెప్పి కోరుకుంటోంది. కాబట్టి అసలు మనిషి భాషలో, మనుషుల భాషలో మనం మాట్లాడుకునేటటువంటి భాషలో జంతువులు ఏమైనా మాట్లాడుకుంటాయా? ఇవన్నీ కూడా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అలాగే అసలు ఆ సూకరుడేమో మీరు బాణాలు వేసి కొట్టంగానే ప్రాణాలు ఎప్పుడైతే వదిలేశాడో వెంటనే గంధర్వుడిగా మారిపోయాడు. ఒక అద్భుతమైనటువంటి వాహనంలో, విమానంలో ఆ స్వర్గలోకాన్ని చేరుకున్నాడు. కానీ ఇదంతా చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది సుమా అని చెప్పి భర్తతో అంటే, అప్పుడు సూకరి అంది, నువ్వు చేసినటువంటి పుణ్యం వలన, ఏదో నా పుణ్య ఫలం వలన నాకు ఇప్పుడు నా జన్మ వృత్తాంతం అంతా గుర్తొచ్చింది, దాన్ని చెప్తానమ్మా విను, నీ అనుమానాలు దీంతో తీరిపోతాయి అని చెప్పి చెప్పడం మొదలుపెట్టింది. ఏ సూకరమైతే గంధర్వుడిగా మారి వెళ్ళిపోయిందంటున్నావో ఆ సూకరము ఈ జన్మలో నా భర్త, పూర్వజన్మలో ఒక గొప్ప గంధర్వుడు, ఆయన పేరు రంగ విద్యాధరుడు. అయితే ఒక గంధర్వుడు దేవలోకంలో ఉండేటటువంటి వాడు ఈ రకంగా సూకరంగా ఇక్కడికి ఎందుకు వచ్చాడు, ఇక్కడ ఎందుకు ఉన్నాడు? ఒకసారి ఈ రంగ విద్యాధరుడు భూమి మీద ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రదేశాలని తిరుగుతూ, ఎందుకంటే రమ్యమైనటువంటి ప్రదేశాలన్నీ కూడా భూమి మీదే ఉన్నాయి, అటువంటి ప్రదేశాలు అన్నింటినీ కూడా తిరుగుతూ రంగ విద్యాధరుడు సహజంగా అద్భుతమైనటువంటి సంగీత ప్రావీణ్యం కలిగినటువంటి వాడు. కాబట్టి ఆ ప్రావీణ్యంతో తనకి తెలిసినటువంటి ఆ గాన విద్యతోటి చక్కగా గీతాలాపం చేసుకుంటూ చక్కగా సంచరిస్తూ ఉన్నాడు.
అతను ఒక పర్వత ప్రాంతం చేరుకునేసరికి అక్కడ పులస్త్య మహర్షి అక్కడ తపస్సు చేద్దామని చెప్పి ఆ ప్రాంతంలో ఉన్నాడు. అది మేరు పర్వత ప్రాంతం. అద్భుతమైనటువంటి ఆ మేరు పర్వత సాణువుల్లోనే ఈ రంగవిద్యాధరుడు కూడా విహరించడం మొదలుపెట్టాడు. ఇలా విహరిస్తున్నటువంటి ఈ రంగవిద్యాధరుడు తపస్సు చేసుకుంటున్నటువంటి ఆ పులస్త్య మహర్షిని చూశాడు. ఇక్కడ రంగవిద్యాధరుల్లో కొంచెము గర్వము ప్రవేశించింది. దాంతో తన యొక్క గాన కౌశలత ఏదైతే ఉందో, ప్రతిభ ఏదైతే ఉందో ఈ మహర్షి కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకి వచ్చినటువంటి విద్య ప్రదర్శింపబడి పదుగురి చేత ప్రశంసలను అందుకుంటే కనుక అది చాలా ఆనందాన్ని ఇస్తుంది. కానీ ఇక్కడ ఈ మహర్షి తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. అటువంటి ఆయన్ని ఇబ్బంది పెట్టకూడదు, అటువంటి ఆయన తపోదీక్షకి భంగం కూడా కలిగించుకోకూడదు. కానీ అహం అనేటటువంటి ఒక మాయ ఈ రంగ విద్యాధరుణ్ణి కప్పివేసింది. దాంతో ఆ పులస్త్య మహర్షికి వినబడేలాగా చాలా గట్టిగా తాను గానాభ్యాసాన్ని చేయడం మొదలుపెట్టాడు. దాంతో తీవ్రమైనటువంటి తపస్సులో ఉన్నటువంటి ఆ పులస్త్య మహర్షికి కొంచెం ఏకాగ్రతకి భంగం కలుగుతోంది. దాంతో ఆయన సమాధి స్థితి నుండి మళ్ళీ బయటికి వచ్చి, నాయనా, సుస్వరయుతంగా నువ్వు చేస్తున్నటువంటి గానం ఏదైతే ఉందో అది చాలా బాగుంది, కానీ కొంచెం నా ఏకాగ్రతకి భగ్నం అవుతోంది. కాబట్టి నువ్వు మరొక స్థావరం చూసుకో, చాలా మేరు పర్వతం అంటే చాలా పెద్దది కాబట్టి మరొక ప్రాంతాన్ని చూసుకుని అక్కడ నీ సాధన నువ్వు చేసుకో. కానీ ఇక్కడ నాకు కొంచెం అభ్యంతరకరంగా ఉంది కాబట్టి ఇక్కడ నువ్వు అలా గొంతెత్తి గానాలాపన చేయొద్దయ్యా అని చెప్పి అడిగాడు. వెంటనే ఈ రంగ విద్యాధరుడు అన్నాడు, మీరే అన్నారు సుస్వరాలాపన చేస్తూ అని, అంటే నేను చక్కగా పాడుతున్నాను కదా, మరి పాడినప్పుడు ఆనందంగా దాన్ని వినండి, దానిలో ఆనందాన్ని అనుభవించండి, అంతేకాని నాకెందుకు అడ్డు చెప్తున్నారు, నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని ఎందుకంటున్నారు? బాగుంటే ఎవరికైనా ఆనందమే కదా. ఏదైతే నేనేమి అపస్వరాలు పాడట్లేదు, సుస్వరాలు అని చెప్పి మీరే అన్నారు కాబట్టి దాన్ని చక్కగా అనుభవించండి, ఆనందించండి, అంతేగాని దాన్ని ఎందుకు ఇలా వద్దంటున్నారు, నన్ను ఎందుకు ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నారు అన్నాడు. ఆయన అన్నాడు, నీ అభిమానాన్ని అహాన్ని కొంచెం తగ్గించుకో. నేను గీతాల్ని నిందించట్లేదు, సంగీతాన్ని నిందించట్లేదు, వాటిని గౌరవిస్తాను, నమస్కరిస్తాను.
చతుర్దశ కళారూపాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆనంద సిద్ధిని కలగజేస్తాయి, అది కూడా కాదన్ను. కానీ నేను ఇప్పుడు జ్ఞానసిద్ధి కోసం వచ్చాను ఈ తపస్సుకి. నాకు ఆనంద సిద్ధితో అవసరం లేదు. జ్ఞానసిద్ధి అనేటటువంటిది వస్తే బ్రహ్మానంద స్థితిని నేను పొందుతాను. కాబట్టి ఆ జ్ఞానసిద్ధి కోసం వచ్చాను. చిత్తము కానీ, తపస్సు కానీ, మంత్రాలు కానీ ఇవన్నీ కూడా ఏకాగ్రతతో మాత్రమే కుదురుతాయి. కాబట్టి ఈ ఏకాంత ప్రదేశాన్ని, ఎవ్వరూ సంచరించినటువంటి ప్రదేశాన్ని నేను ఎంచుకునేది కారణం అదే. నా ఏకాగ్రత ఎట్టి పరిస్థితుల్లో దెబ్బతీయకూడదు అని. అందువల్ల నువ్వు ఈ ప్రదేశాన్ని వీడి వెళ్ళటం మంచిది. లేదు, ఇక్కడి నుంచి నేనెందుకు వెళ్ళాలి, నేను వెళ్ళను అని చెప్పి నువ్వు అంటావా, నేనే మరో స్థానాన్ని చూసుకుంటాను, అక్కడికి వెళ్ళిపోతాను అని చెప్పి అన్నాడు. దానికి ఈ రంగగంధర్వుడు, ఈ రంగ విద్యాధరుడు ఒక చిన్న నవ్వు నవ్వాడు. నవ్వి, ఈ వన ప్రాంతంలో సంచరించడానికి ఎవరికైనా అవకాశం ఉంది, ఎవరికైనా కూడా హక్కు ఉంది. ఈ పర్వత ప్రాంతం ఏమి ఎవరి సొంతం కాదు. కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. రెండు, ఏకాగ్రతకి భగ్నం కలుగుతోందని చెప్పి తాపసులైనటువంటి మీరు అంటున్నారు. కానీ శబ్దాన్ని కానీ రూపాన్ని కానీ వీటన్నిటినీ కూడా జయించినటువంటి వాడే తాపసి అనబడతాడు. కాబట్టి ఎప్పుడైతే అటువంటి సమాధి స్థితికి వెళ్ళిపోతారో, అటువంటి ధ్యానంలో ఉండిపోతారో, అటువంటి వారిని ఇలాంటివేవి కూడా ఇబ్బంది పెట్టదు అని చెప్పి నేను విన్నాను. అంతేకాదు, అటువంటి వాటికి ఇబ్బంది పడినటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్లే యోగులని చెప్పి కూడా నేను విన్నాను. కాబట్టి మీరేమో నేను మీకు ఏకాగ్రతకి భగ్నం కలిగిస్తున్నానని చెప్తున్నారు. కానీ ఒకసారి తపస్సులోకి వెళ్ళిపోయినటువంటి వాడికి లౌకికమైనటువంటి విషయాలతో సంబంధం ఏముండదు కదా. అటువంటి వాడికి నా గానం ఎలా ఇబ్బంది పెడుతుంది? కాబట్టి నేను మిమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టినట్టు కాదు. నా గానాలాపన నేను చేసుకుంటాను, మీ తపస్సు మీరు చేసుకోండి. మీరు ఎప్పుడు యోగులంటే ఎప్పుడు అవుతారు? అప్పుడే అవుతారు. నేను పాడుతున్నా కూడా మీరు మీ మనసు చెలించకూడదు, మీ చెవులు నా పాటను వినకూడదు. అప్పుడే నిజమైనటువంటి యోగి అవుతారు మీరు. కాబట్టి మీరు అలా తపస్సు చేసుకోండి. వెంటనే ఈ పులస్త్యుడు అనుకున్నాడు, సరే వీడికి చెప్పి ఉపయోగం లేదు, అందువల్ల నేనే మరొక స్థలాన్ని చూసుకుంటాను అని చెప్పి వెంటనే అక్కడి నుంచి తాను వెళ్ళిపోయాడు.
ఇప్పటిదాకా అహంతోటి తనకున్నటువంటి విద్యని ప్రదర్శిద్దామన్నది ఈ రంగ విద్యాధరుడి యొక్క ఒక కోరిక. అయితే ఎప్పుడైతే మౌనంతో ఈ పులస్త్యుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడో వీళ్ళలో ఉన్నటువంటి మరొక దుర్బుద్ధి బయటకు వచ్చింది. ఎప్పుడు అనుకున్నాడు, ఒక యోగి లక్షణాలు నేను చెప్పాను గొప్పగా, అయినా కూడా ఏమాత్రం పట్టించుకోలేదు, విని మౌనంగా వెళ్ళిపోయాడు. యోగి అనేటటువంటి వాడికి లౌకికమైనటువంటి వాటితో సంబంధం ఏంటి? కాబట్టి ఇప్పుడు ఆయన ఎక్కడ ఉంటాడో అక్కడికి నేను వెళ్తా, నేను అక్కడి వెళ్ళి ఇదే పని చేస్తా. చేసి అప్పటికీ ఆయన మళ్ళీ ఇలాగే అంటే మళ్ళీ ఇలాగే వాదిస్తా. ఎందుకంటే తపస్సు చేసుకునేటువంటి వాడికి ఇవన్నీ ఇబ్బంది పెట్టడం ఏంటి? వాడు వర్షాలు వచ్చినా కూడా వాళ్ళకి ఇబ్బంది ఉండదు, ఎండ కాసినా ఇబ్బంది ఉండదు, తీవ్రమైనటువంటి చలి అనేటువంటిది అంటే ఎటువంటి వాతావరణమైనా, ఎటువంటి పరిస్థితులైనా, ఎటువంటి ధ్వనులైనా కూడా వాడిని ఇబ్బంది పెట్టవు. అటువంటి వాళ్ళే ఇలా తపస్సు చేస్తారు. కాబట్టి ఈయన దానికి భిన్నంగా మాట్లాడుతున్నాడు ఈ పులస్త్యుడు. కాబట్టి చూస్తా, నేను అక్కడికే వెళ్తా అని చెప్పి మళ్ళీ ఏ ప్రాంతంలో అయితే ఆయన తపస్సు చేస్తున్నాడో అది వెతుక్కొని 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 ఆ ప్రాంతానికి వెళ్ళాడు. అది దట్టమైనటువంటి పొదలతో కూడినటువంటి ఒక ప్రాంతంలో ఈ పులస్త్య మహర్షి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. వెంటనే వీడికి మళ్ళీ ఒక చిత్రమైనటువంటి కోరిక కలిగింది. ఈ పెద్ద పెద్దగా పాడటం మొదలుపెట్టాడు. అయితే పొదల్లో కూర్చున్నటువంటి ఈ పులస్త్యుడు ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, ఆయన తపస్సమాధిలో మునిగిపోయి ఉన్నాడు. అయితే దగ్గరగా వెళ్ళి మరింత ఇబ్బంది పెడితే బాగుంటుంది అనిపించింది. దాంతో ఆ పొదల్లో దూరి ముందుకు వెళ్ళటానికి వీలుగా వెంటనే గంధర్వుడైనటువంటి ఈ రంగ విద్యాధరుడు తన రూపాన్ని ఒక వరాహ రూపంలోకి మార్చుకున్నాడు. ఒక పందిగా మారిపోయాడు. పందిగా మారిపోయి ఆ పొదల్లో అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉండటం, దానివల్ల పొదలన్నీ కూడా తీవ్రమైనటువంటి ఒక ధ్వనిని చేస్తాయి. అలాగే కోరలతోటి ఈయన ఎక్కడైతే తపస్సు చేసుకుంటున్నాడో ఆ ప్రాంతానికి పక్కన భూమిని తవ్వేయటం, దానివల్ల కూడా విపరీతమైనటువంటి శబ్దం వస్తుంది. ఇలా చేస్తూ ఉన్నాడు. అయినా కూడా ఈ పులస్త్యుడు ఎక్కడా చెల్లించలేదు, కళ్ళు తెరవలేదు, చూడలేదు. దాంతో ఈయన్ని ఇంకా ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, ఏదో రకంగా అంటే ఆయన ఇబ్బంది పెట్టాలి అనేటటువంటి ఉద్దేశం కాకపోయినా ఆయన ఏదో పరీక్ష చేయాలి అనేటటువంటి ఒక దుర్బుద్ధి బయలుదేరింది వీళ్ళు. బయలుదేరి ఆయన ఎక్కడైతే తపస్సు చేసుకుంటున్నాడో ఆ పక్కనే మూత్రాన్ని విడవటం, ఆ మూత్రం అనేటటువంటిది మరి దుర్గంధాన్ని ఇస్తుంది. కాబట్టి దుర్గంధాన్ని ఇచ్చేటటువంటి పనులు చేస్తున్నాడు, శబ్దాన్ని ధ్వనులు చేస్తున్నాడు. ఇలాగా తాను ఏమి చేయగలనో అవన్నీ కూడా చేస్తున్నాడు. అయినా కూడా ఆ పులస్త్యుడు వీటన్నిటిని కూడా పట్టించుకోలేదు. పశువు పశువులాగా ప్రవర్తిస్తోంది అంతే కదా. పశువు పశువులాగే ప్రవర్తిస్తుంది, పశువు మనిషిలాగా ప్రవర్తించలేదు, జ్ఞానిలాగా అంతకంటే ప్రవర్తించలేదు. కాబట్టి పశువు కాబట్టి ఇలా మూత్రాన్ని విసర్జిస్తోంది, ధ్వని చేస్తోంది, ఇవన్నీ చేస్తోంది అని చెప్పి అనుకున్నాడు. ఎప్పుడైతే పులస్త్యుడు పట్టించుకోలేదో ఇంకాస్త తీవ్రంగా చేద్దాం, ఇంకా ఇబ్బంది పెడదాం అనేటటువంటి. ఇప్పుడు మనం చూడండి, ఎవరినైనా మనం చిన్న ఇబ్బందికి పెట్టినప్పుడు వాళ్ళు కనుక స్పందించి వెంటనే ఎదురు తిరిగితే కనుక మనం అక్కడితో ఆగిపోతాం. కానీ వాళ్ళు కనుక మౌనంగా ఉంటే వాళ్ళ మౌనాన్ని మరోలాగా అర్థం చేసుకుని వాళ్ళని మరింత ఇబ్బంది పెట్టడానికి ముందుకు వెళ్తాం. ఇప్పుడు ఈ సూకరం చేసినటువంటి పని అది. రంగ విద్యాధరుడు సూకరం రూపంలో ఉన్నటువంటి రంగ విద్యాధరుడు చేసినటువంటి పని ఇదే. ఇప్పుడు ఏం చేశాడంటే, అంతవరకు తవ్వుతూ ధ్వని చేస్తున్నాడు, లేదంటే పొదల్లో తిరుగుతున్నాడు. కానీ ఇప్పుడు కూర్చుని రోధించడం మొదలుపెట్టాడు. పెద్ద పెద్దగా రోధించడం, పెద్ద పెద్దగా గర్జించడం, ఇవన్నీ కూడా చేయటం మొదలుపెట్టాడు. దాంతో ఒక్కసారి ఈయన ఆలోచించాడు పులస్త్య మహర్షి. ఆలోచించి ఇవన్నీ కూడా దుష్టుడు, జ్ఞానశూన్యుడు, పశువు కంటే హీనమైనటువంటి బుద్ధి కలిగినటువంటి ఈ రంగ విద్యాధరుడే ఇవన్నీ కూడా చేస్తున్నాడు. ఏ గంధర్వుడైతే తనతో వాదించాడో వాడే ఇవన్నీ చేస్తున్నాడని చెప్పి తీవ్రమైనటువంటి క్రోధం వచ్చేసింది. వచ్చేసి నువ్వు ఏ రూపంలో అయితే నన్ను ఇబ్బంది పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నావో, ఏ రూపం ద్వారా అయితే తీవ్రమైనటువంటి రోదన, ధ్వని ఇవన్నీ కూడా కలగజేసి నాకు నా ఏకాగ్రతకి భంగం కలిగించావో అదే సూకర రూపం ఎత్తి నువ్వు జీవించు అని చెప్పి వెంటనే శపించాడు. ఎప్పుడైతే శపించాడో మళ్ళీ తనతో వాదిస్తాడనుకున్నాడు. వాదిస్తే కనుక తను కూడా వాదిద్దాం, తపస్వి యొక్క లక్షణాలు ఎలా ఉండాలో ఇవన్నీ కూడా చెప్దాం, గంధర్వుడు కాబట్టి అని చెప్పి అనుకున్నాడు. కానీ ఒక్కసారిగా ఆయన శపించేసరికి ఒక్కసారి కూడా మ్రాన్ పడిపోయాడు. వెంటనే పరిగెత్తుకుంటూ ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి జరిగినటువంటి విషయం అంతా కూడా చెప్పాడు. చెప్తే ఇంద్రుడు, నేను ఇందులో చేయగలిగింది ఏమీ లేదు, తపస్సు చేసుకునేటటువంటి వాడిని వెళ్ళి ఇటువంటి నీచమైనటువంటి చేష్టలతోటి ఇబ్బంది పెట్టావు కాబట్టి ఆ బ్రాహ్మణుని యొక్క శాపానికి ఎట్టి పరిస్థితుల్లో తిరుగు ఉండదు, ఆ శాపాన్ని నువ్వు భరించవలసిందే. కాబట్టి చేయగలిగింది కూడా ఏమీ లేదు, కానీ నా దాకా వచ్చావు కాబట్టి ఏదైనా ఉపశమింపేట్టు నీ బాధ ఉపశమనాన్ని కలగజేయడానికి నేను ప్రయత్నం చేస్తాను పదా అని చెప్పి వెంటనే ఇంద్రుడు, సాక్షాత్తు ఇంద్రుడు ఇప్పుడు ఆ పులస్త్య మహర్షి తపస్సు చేసుకున్నటువంటి ప్రాంతానికి వచ్చాడు. ప్రాంతానికి వచ్చి వాడు తెలియక చేసినటువంటి పొరపాటు, అహంతోటి మోహంతో గర్వంతో చేసినటువంటి గంధర్వుడు, తాను దేవత అనే దేవతలుగా ఉన్నటువంటి ఆ గంధర్వ జాతికి చెందినటువంటి వాడు అనేటటువంటి ఒక అహంతో చేసినటువంటి వాడు. కాబట్టి వాడిని ఏదైనా క్షమించి వాడికి ఎప్పటికైనా మోక్షాన్ని ప్రసాదించండి, ఎందుకంటే ఎన్నాళ్ళు ఈ భూమి మీద పడి ఉంటాడు వాడు, దేవలోకంలో ఉండాల్సినటువంటి వాడు కదా అన్నాడు. అంటే పులస్త్య మహర్షి కూడా సాక్షాత్తు ఇంద్రుడే వచ్చి తన్ని ఇలా అడిగాడు కాబట్టి ఆయన అన్నాడు, రాబోయే కాలంలో ఇక్ష్వాకు రాజ్యం వస్తుంది. ఆ ఇక్ష్వాకు రాజ్యం వచ్చిన తర్వాత ధర్మాత్ముడైనటువంటి ఆ ఇక్ష్వాకు చక్రవర్తి ఒకసారి ఈ సూకరంగా మారి ఈ సూకరం తిరిగేటటువంటి ప్రాంతంలోకి వస్తాడు. వచ్చినప్పుడు ఎప్పుడైతే ఆ ఇక్ష్వాకు మహారాజు గారు ఈ సూకరాన్ని వధిస్తారో, సూకరుణ్ణి వధిస్తారో, ఆయన చేతిలో మరణిస్తాడో అప్పుడు వీడికి విముక్తి. అప్పుడు విముక్తి కలిగి మళ్ళీ గంధర్వుడిగా పూర్వరూపాన్ని పొంది ఇంద్రలోకం చేరతాడు అని చెప్పి శాప విమోచనాన్ని తెలియజేశాడు పులస్త్య మహారాజు. కాబట్టి అమ్మా, ఆ కారణం చేత నా భర్త అయినటువంటి సూకరము ఎప్పుడైతే ఇక్ష్వాకు మహారాజు గారి యొక్క బాణ ప్రహారానికి ప్రాణాల్ని కోల్పోయిందో వెంటనే జన్మరాహిత్యం పొందింది. చక్కగా ఆ శూకరపు జన్మని వదిలేసి మళ్ళీ దేవలోకాన్ని చేరుకుంది అని చెప్పి ఈ సూకరి సుదేవకి తన భర్త యొక్క వృత్తాంతాన్నంతా కూడా తెలియజేసింది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.